హాయ్ అండి అందరికీ, నేనండి మీ భాగ్యాని. మరి ఈరోజు ఏంటో ఇప్పుడు ఈ టైంలో వీడియో పెడుతుంది అంటున్నారా? మరి ఇప్పుడు వీడియో పెట్టాల్సి వచ్చిందండి, పెడుతున్నాను చూడండి. ఈరోజైతే గుడ్ల సేరు తీసుకున్నానండి. ఇప్పుడైతే ఇది తయారు చేసుకునే విధానం చూద్దామండి. గుడ్ల సేరు చాలా బాగుంటుందండి, ఎప్పుడన్నా ఒకసారి అలా చేసుకుంటే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేద్దాము. ఇప్పుడైతే స్టవ్ కూడా వెలిగించేసానండి. చూడండి, ఒక్క స్పూను 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడవనిద్దామండి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు పట్టా లవంగాలు వేసుకుందామండి, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడైతే పట్టా లవంగాలు కూడా వేగాయి. ఎర్రగడ్డలు అయితే వేసేసుకున్నాం. ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలండి ఒక 5 నిమిషాలు వేయించుకుందామండి. బాగా వేగుతున్నాయి కదా. ఒక్క స్పూన్ సాల్ట్ అయితే వేసేసుకున్నామండి. చిటికెడు పసుపు. ఇప్పుడు సాల్ట్ పసుపు వేసేసాం కదా, బాగా ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ అయితే నీట్గా ఏగిపోతుందండి. త్వరగా ఏగాలంటే కూడా మనం సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసేసుకోవాలి మితంగా. తర్వాత కొంచెం పసుపు వేసేసామంటే త్వరగా ఏగుతుంది. ఒక 5 నిమిషాలు వేయించుకున్నాం. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వేగేటప్పుడే ఒక్క సగం స్పూన్ అల్లం పేస్ట్ వేసేసుకున్నామండి. దానిలో అయితే కొత్తిమీర పుదీనా అన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు ఒక 5 నిమిషాలు వేయించుకున్నాం. ఇప్పుడైతే వేగుతుంది కదా, ఒక్క స్పూన్ కారం వేసుకున్నామండి. స్పూన్ వేసుకొని ఇంకొంచెం మనము ఎంత చేస్తున్నామో మితంగా వేసుకోండి. ఏదన్నా చికెను చేపలంటే మాత్రం కారం కూడా కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడైతే ఇంకేగిపోయింది. మనము నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా ఈ గుడ్ల సేరు, అవైతే వేసేసుకున్నామండి. ఈ గుడ్లు అయితే కాసేపు తర్వాత వేసుకున్నామండి. కొంచెం వేగిన తర్వాత ఈ గుడ్లు వేసేసుకున్నాం. ఇప్పుడైతే ఇవి ఒక 5 నిమిషాలు వేగాయి కదా. ఇప్పుడు దీనిలో గుండెకాయ కూడా ఉందండి. గుడ్ల సేర్లు కూడా వేసేసుకొని ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే పోసేసుకుందామండి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే ఇంకా ఉడకాలి, ఉడికించేసుకుందాము. చూడు, ఇలాగైతే ఉడికించేసుకోవాలి. ఇంకొక 5 నిమిషాలు కానీ ఉడికాయంటే రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్. గుడ్ల సేరు ఫ్రై ఇప్పుడైతే రెడీ అయిపోయింది. కొంచెం ధనియాల పొడి జల్లేసుకున్నామండి, ఇంకా దగ్గరికి వచ్చేసింది. మరి గుడ్ల సేరు ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసేయండి, సూపర్గా వచ్చేసింది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలాగ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఒకసారి మనం ఎప్పుడూ తెచ్చుకోం కదండి, సండే ఎప్పుడైనా చికెన్ అలా తెచ్చుకున్నప్పుడు కొంచెం ఇలా తెచ్చుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు గుడ్ల సేరు ఫ్రై అయితే ఇలా చేసేసాను, రెడీ అయిపోయింది.
మరి ఒక అన్నయ్య ఈరోజు నాకు కామెంట్ అయితే పెట్టాడు ఫ్రెండ్స్, సండే స్పెషల్ ఏంటి సిస్టర్ అని. మరి ఇప్పుడు చూపిస్తాను చూడండి. మధ్యాహ్నం అయితే నేను వీడియో పెట్టలేదు. ఇప్పుడు ఇదైతే ఫ్రై నేను ఇప్పుడే చేశాను, మధ్యాహ్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. మధ్యాహ్నం అన్నం చేసేసాను. మధ్యాహ్నం అయితే చికెన్ కర్రీ చేసేసాను, రసం కూడా పెట్టేశాను ఫ్రెండ్స్. సంగటి కూడా రాగి సంగటి చేసేసాను. మరి మధ్యాహ్నము అలాగైతే అయిపోయింది మా వంటలు. ఇప్పుడైతే నేను గుడ్ల సేరు ఫ్రై అయితే చేసేసాను. ఈరోజు సండే స్పెషల్ మా ఇంతేనండి. మరి అందరికీ ఉంటానండి. మరి సండే స్పెషల్ ఇంతేనండి. మరి ఆఫ్ చేసేసుకున్నాము. మరి ఇంకొంటాను ఫ్రెండ్స్. నాకైతే వీడియో తీసేదానికి ఎవ్వరు లేరు, అందుకని నేను ఫేస్ అయితే చూపించట్లేదు. ఇలాగే ఇంతకుముందు తీస్తున్నాను కదా వీడియోస్, అలాగే పెడుతున్నానండి. చూడండి ఫ్రెండ్స్, గుడ్ల సేరు ఫ్రై అండి, చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇంకా వేరే బౌల్లోకి తీయలేదు, ఇంకెందుకులే అనేసి. ఇప్పుడైతే ఇంకా రసం ఉన్నాయి, అన్నం చేసేసాను. ఇంకా మరీ రాగి సంగటి కూడా ఉందండి. ఎవరికి ఏం కావాలో అవి తీసుకొని తినేస్తాము. మేము తినబోయే లోపల 8 అయిపోతుంది టైము.